హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పప్పు టమాటా చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేస్తున్నా. One cup oil. Oil వేడవుతున్నాక జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. ప్రజెంట్ అయితే జీలకర్ర వేస్తాను. జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తాను. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేస్తాను. వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటా, పప్పు, కరివేపాకు. చాలా టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని వండుకోండి. ఆయిల్ ఫ్రై అయిపోయింది. ఆనియన్స్ వేసాము. పచ్చిమిర్చి వేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ప్యాన్ కొత్తగా తీసుకున్నాను డీమార్ట్లో. మాకు 799 రూపీస్ పడింది. క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి ప్యాన్ తీసుకోండి. చూడ్డానికి బాగుంది, లుక్, క్వాలిటీ బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి డీమార్ట్కి వెళ్ళినప్పుడు. మాడిపోకుండా ఉంటుంది కర్రీస్ ఏం చేసినా కూడా చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు వేసాను. ఫ్రై అవుతున్నాక పసుపు వేసుకుందాం.
ఫ్రై చేసిన తర్వాత టమాటా పప్పు, పచ్చిమిర్చి పప్పు టమాటా వేసుకుందాం. కొద్దిగా ఆవాలు వేసాను ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం అనుకో. ఉడికిపోయిందనుకో పప్పు టమాటా రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్యాన్ ఎంత బాగుంది. కొంచెం ఆయిల్ తక్కువే వేసాను ఫ్రెండ్స్. ఎంత ఆయిల్ తక్కువ తీసుకుంటే అంత మంచిది హెల్త్కి. మీరు కూడా ఇలా తక్కువ ఆయిల్ తీసుకోండి, హెల్త్ని కాపాడండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిన తర్వాత మనం పప్పు టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని వాటర్ వేసుకుంటే రెడీ. కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఫ్రెష్ కరివేపాకు లేదు ఫ్రెండ్స్, తీసుకురాలేదు ఇంటి దగ్గర నుంచి. తీసుకొచ్చినప్పుడు వేస్తాను. టమాటా ముక్కలు వేసాను. ఇలాగే పప్పు వేసుకుందాం. పప్పు వేసాను ఫ్రెండ్స్. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పప్పు రెడీ.